హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy welcome to Ayyappa Mala day 9. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి కంటిన్యూగా ఇలా వీడియోస్ అయితే పెడతాను స్వామి వాళ్ళవి రోజు అని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. స్వామి మాల వేసేటప్పుడే చెప్పారనమాట, ఇలా డే 1 డే 2 అలా చెయ్యి అని చెప్పేసి. కానీ నేనైతే అసలు చేయగలనా రోజు అంటే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా సక్సెస్ఫుల్గా 9 డేస్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇంకొక 2 డేసే ఉంది. ఈ 9th డేలో ఏమేం చేసుకున్నామో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఆల్ మీద క్లిక్ చేసి పెట్టండి, అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఇంకా నేనైతే యాజ్ యూజువల్గా ప్రతిరోజు లేసే టైంకే లేసానండి. ఇవాళ చలి మాత్రం మామూలుగా లేదండి. స్నానం చేయాలంటే మాత్రం అసలు వణుకొచ్చేసింది, అంత చలి ఉంది. ఇంకా అంత చలిలో కూడా ఇంకా స్వామికి స్నానం చేసి ఇంకా పాద పూజ అయితే చేయాలి కదా అలా అన్నట్టు ఇంకా నేనైతే స్నానం చేసుకొచ్చేసాను. ఇంకా చేసుకొచ్చేసి స్వామి వాళ్ళకు పాద పూజ కూడా చేసేసాను. కానీ ఆ క్లిప్ మిస్ అయింది. ఇంకా స్వామి వాళ్ళకి వాటర్ అయితే వస్తున్నాయన్నమాట తాగడానికి. ఇంకా వాటర్ అయితే పట్టేసుకుంటున్నానండి ఇక్కడ. ఇంకా నా సైడ్ నుండి పూజలు కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా స్వామి వాళ్ళకైతే వాటర్ అయితే పట్టేస్తున్నాను. ప్రతిరోజు కూడా మనం ఇలా వాటర్ వచ్చినప్పుడల్లా ఫ్రెష్గా వాటర్ అయితే పట్టేసుకోవాలి. అండ్ అలానే స్వామి వాళ్ళకి సపరేట్గా ఉండాలి తెలుసు కదా. ఇంకా మా కోసం అని చెప్పేసి బిందెలు అయితే ఇంకా తీసుకెళ్తున్నాను. ఈ మధ్య వాటర్ కూడా చాలానే అయిపోతున్నాయండి, ఏసర్లకు అని చెప్పేసి దానికి దీనికి అని చెప్పేసి ఎక్కువ అయిపోతున్నాయి. ఇంకా నేను ట్రైనింగ్ మొదలు పెట్టినప్పటి నుండి ఈ పూల చెట్లను పట్టించుకోవడం కొంచెం తగ్గించేశాను. అంటే స్టార్టింగ్లో వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ వాళ్ళకి వచ్చేసేదాన్ని, అలా వచ్చేసిన వెంటనే ఇలా నీళ్ళైతే పోసేదానండి. ఈ మధ్య కొంచెం లేట్ అయిపోతుంది. నేను అక్కడ బయలుదేరేదే 3లో లేకుంటే 3:30నో ఆ మధ్య అయిపోతుంది కదా. ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ లేకుంటే నైట్ అయిపోతుంది. ఇంకా అలా పూల మొక్కల్ని పట్టించుకోవడమే మానేశానండి. ఇంక ఇవాళ అయితే ఎలాగోలా మార్నింగ్ టైంలోనే వాటర్ అయితే పోసేస్తున్నాను. ఒక 2-3 మొక్కలు అయితే చనిపోయాయండి వాటర్ లేక. ఇంకా మా హితి కూడా స్టార్టింగ్లో పోసింది, కానీ మళ్ళీ మళ్ళీ పోయడం మర్చిపోయింది. ఇంకా పాపం చిన్నపిల్ల కదా. ఇంకా మా అమ్మ అంటే ఇంకా పిల్లలతోనే సరిపోతుంది, అసలు కదలను కూడా కదలనీరు. ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు వాళ్ళ దగ్గర ఉంటే. ఇంకా అలా అన్నట్టు ఇంకా నేనైతే ఫస్ట్ అయితే పూల చెట్లకు వాటర్ పోసేద్దాం అన్నట్టు ఇంకా మార్నింగ్ మార్నింగే పోసాను. ఒకవేళ ఈవినింగ్లో కొంచెం ముందుగా వస్తే అప్పుడు కూడా ఒకసారి పోద్దాం అన్నట్టు. ఇంకా స్వామికి భిక్ష అయితే మా అమ్మ చేసేసింది. నేను బయట ఆ పనులు చేసుకుంటూ ఉంటే ఇంకా భిక్ష టైం అయితే అయిందండి. స్వామి వాళ్ళు ఆఫ్టర్నూన్ టైంలో తినరు కదా కొంతమంది, అలా తినని వాళ్ళు కొంచెం లేట్గా భిక్ష చేసుకుంటే మంచిది అని నా ఫీలింగ్. ఎందుకంటే ఇంకా నైట్ వరకు ఉండాలి కదా. మా స్వామి అయితే ప్రతిసారిను ఆఫ్టర్నూన్ టైంలో లంచ్ అయితే తినరండి, అందుకనే కొంచెం లేట్గా తింటున్నారు. నాకు తెలిసి ఇది కొంచెం ఎర్లీనే, ఎందుకంటే మా స్వామి షాప్కి అయితే వెళ్ళేది ఉంది కదా అలా అన్నట్టు ఇంకా 9:30కో లేకుంటే కరెక్ట్గా 10కో తినేస్తున్నారు. నార్మల్గా కొంతమంది అయితే 11కో 12కో 1 o'clockకి తినే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే నైట్ వరకు ఉండాలి కదా అలా అన్నట్టు. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. ఇంకా ట్రైనింగ్ అయితే వెళ్ళాలి.
ఈ
రోజు మా స్వామికి ఏదో వర్క్ ఉందని చెప్పేసి ఇంకా నన్ను అయితే గేట్లో డ్రాప్ చేసేసి ఇంకా వెళ్తానని చెప్పారు. ఇంకా అలా కాదని చెప్పేసి ఇంకా టోల్ గేట్కి అయితే తీసుకెళ్ళి అక్కడికైతే ఎక్కువ బస్సులు అయితే వస్తూ ఉంటాయండి.
అంటే
అందుకనే ఇంకా టోల్ గేట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మొన్న చెప్పాను కదా ట్రాఫిక్ సిగ్నల్ అయితే స్టార్ట్ అయ్యాయని చెప్పేసి. ఇంకా సిగ్నల్ దగ్గర అంటే నేను మొన్న నిల్చుకున్నాను కదా, అక్కడైతే బస్సులు ఎలాంటివి కూడా ఆపరు. ఇంకా మా సైడ్ ఎవరైనా చూస్తుంటే ఇదినైతే గమనించండి, అక్కడైతే ఆపరంట. డైరెక్ట్ బస్ స్టాండ్కే వెళ్ళాలి. ఇంకా అక్కడ వరకు నడుచుకొని వెళ్ళాలంటే అంటే మనం ఇటు సైడ్ నుండి వెళ్ళినా కూడా అక్కడైతే ఆపరండి. ఇన్ని రోజులు నేను తీసుకెళ్తున్న ఆధార్ కార్డుకి ఈ రోజు అయితే న్యాయం జరిగిందండి. ఎందుకంటే బస్సు అయితే వచ్చిందనమాట. కానీ నేను మొన్నంతే నిల్చుకున్నాను కదా, అక్కడ కాదు, ఇవాళ వేరే దగ్గర అయితే నిల్చుకున్నాను.
ఇంకా
మేమైతే గేట్లో దిగేసి నడుచుకొని వస్తున్నామండి. ఇంకా మేము అలా నడుచుకొని వస్తున్నామని చెప్పేసి మా స్వామి పికప్ చేసుకోవడానికి పిల్లలందరినీ తీసుకొచ్చేసారు. నా కోసం కాదులేండి, ఇంకా పిల్లల్ని ఒక రౌండ్ వేయడానికి వచ్చారంట. ఇంకా నేనైతే స్వామి వాళ్ళవి బట్టలు అయితే ఉన్నాయన్నమాట మిద్ది పైన, తీసుకొద్దామని చెప్పేసి వెళ్తూ ఉంటే ఇంకా చూస్తున్నారు కదా, చింటూ నా వెనకే వచ్చేసారు. చాలా రోజులైంది కదండి మనం మిద్దె పైకి అయితే ఎక్కి. ఈ మిద్దెని చాలా మిస్ అవుతున్నాను. కరెక్ట్గా 1.5 ఇయర్ నుండి మిద్దె పైకి ఎక్కే వీడియోస్ అన్ని అప్లోడ్ చేసేదాన్ని. అలా అప్లోడ్ చేసే టైంలో ఇంకా పిల్లలు కూడా నాతో పాటు వచ్చి ఇక్కడ స్టే చేసేవాళ్ళు. ఇంకా అవన్నీ చాలా మిస్ అయ్యాను. ఇప్పుడు నెట్ స్పీడ్ రావడం వల్ల ఇంకా ఇంట్లోనే వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసుకుంటున్నాను. అసలు మిద్దెపై కూడా రావట్లేదండి నేనైతే. ఇంకా ఇవాళ వచ్చేసి స్వామి బట్టలు తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా వచ్చానన్నమాట. నన్ను అస్సలు తీయనివ్వడం లేదు హితి, ఆమె తీసేస్తుంది. ఏం పనైనా సరే ఇట్టే చేసేస్తుందండి మా హితి మాత్రం, భలే హెల్ప్ అవుతుంది. ఇప్పుడే ఇంత హెల్ప్ ఉంటే ఇంకా పెద్ద అయిన తర్వాత ఇంకా హెల్ప్ ఉంటుంది అని అనుకుంటాం అంతే. పిల్లలు ఇప్పుడు వద్దన్నా చేస్తారండి, అప్పుడు చెయ్యమన్నా అస్సలు చేయరు. అలాంటి మెంటాలిటీతో ఉంటారు మన పిల్లలు. ఇంకా ఒకరు వెనుక ఒకరు వచ్చేసారనమాట, ముగ్గురును ఆడుకుంటున్నారు. సర్లే కాసేపు అలా ఆడుకొని చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి నేను కూడా అలా కామ్గా ఉన్నాను. స్వామి వాళ్ళకి భిక్ష చేయడం, భిక్ష పెట్టడం, అలానే వాటర్ తేవడం ఇవన్నీ కూడా ఎలా సపరేట్ చేస్తామో ఈ బట్టల్ని కూడా సపరేట్గానే ఉతకాలి, సపరేట్గానే ఆరవేయాలి, సపరేట్గానే మనం మడిచి ఎత్తి పెట్టాలండి. ఎప్పటికప్పుడు అంటే మార్నింగ్ విడిచినవి మార్నింగే ఇంకా ఉతికేసే ఆరేసేయాలన్నమాట. కానీ ఎలాంటి సబ్బు, సర్పు, బ్రష్ ఇలాంటివి ఏం వాడకూడదు. ఉత్తి నీళ్ళు ఉంటాయి కదా, నేను ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఉత్తి నీళ్ళతో మాత్రం అలా జాడించి పిండి ఎండలో ఆరేసేయాలన్నమాట. స్వామి వాళ్ళకి ఎలాంటివి కూడా అలాంటివి వాడకూడదు. అలానే స్వామి వాళ్ళు స్నానం చేసినప్పుడు షాంపూ వాడడం, అలానే సోపు పెట్టడం ఇలాంటివి కూడా అసలు చేయకూడదు అనమాట. చాలా నిబంధన నియమాలతో ఉండాలి. అలా స్వామి వాళ్ళ బట్టల్ని మడిచినవి ఇలా స్వామి వాళ్ళ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నానండి నేను.
ఇంకా
మీరైతే కొంచెం సపరేట్గా అయితే పెట్టుకోవచ్చు. ఇంకా మాకైతే స్వామిది బ్యాగ్ ఉంది పాతది, దాంతో అయితే పెట్టేస్తున్నాను. ఎప్పటికంటే సడన్గా వాళ్ళకి కావాలన్నప్పుడు దాంతో వాళ్ళే ఎత్తేసుకుంటారు, మనం కూడా ఏం ఎత్తాల్సిన అవసరం అంటే ఎత్తివ్వాల్సిన అవసరం లేదనమాట.
ఇంకా నేనైతే ఇప్పుడైతే స్వామి భిక్ష చేయొద్దు అని చెప్పారనమాట. అందుకే ఇంత రిలాక్స్డ్గా కూర్చొని ఉన్నాం. ఇంకా మేమైతే భిక్ష పెట్టాం కదండి, అలానే ఇంకొకరు కూడా భిక్ష అయితే పెడతారనమాట. అలా ఇవాళ వద్దని చెప్పారు. సర్లే వద్దన్నారు కదా అని చెప్పేసి అలా మా అమ్మ అయితే ఖాళీగా కూర్చుంది. నేను కూడా ఇంకా వీడియోస్ ఉన్నాయి అవి చేసుకుందాంలే అన్నట్టు ఇంకా గమ్మున కూర్చున్నాను అనమాట వీడియోస్ చేసుకుంటూ. ఇంకా మా స్వామి అయితే ఇంకా సన్నిధానానికి వెళ్ళేకి, ఇది ఈవినింగ్ టైం అండి, ఇంకా సన్నిధానానికి వెళ్ళేకి ఇంకా స్నానం అయితే చేసి వచ్చి ఇంకా వెళ్తున్నారు సన్నిధానానికి. స్వామి అయితే భిక్ష వద్దన్నారు, ఇంకా మాకు కూడా వద్దులే ఇంకా అని చెప్పేసి మేము కూడా సైలెంట్గా ఉన్నాం. కాకపోతే పిల్లలు ఉప్మా చేయమని చెప్పారంట. ఇంకా మా అమ్మ అయితే ఉప్మా చేయడానికి అయితే ఇక్కడ ఉంది. Bittu చింటూ అయితే పడుకున్నారు, నేనైతే వీడియోస్ చేసుకుంటున్నాను. ఇంకా మా అమ్మతో చెప్పేసరికి హీతి చారు ఇద్దరు ఇంకా సరేలే చేద్దామన్నట్టు ఇంకా మా అమ్మ అయితే స్టార్ట్ చేసింది. ఇంకా మాకే తెలియకుండా ఇంకా స్వామి వాళ్ళకి కొంచెం తీసి పక్కన పెట్టింది యాజ్ యూజువల్గా ఎప్పుడూ లానే. ఇంకా అలా ఈ రోజు అయితే గడిచిందండి. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో అంటే Day 10లో కలుద్దాం. బాయ్.